భారతదేశంలోని ఆధునిక గుజరాత్లోని ద్వారకా నగరం అపారమైన చారిత్రక మరియు పౌరాణిక ప్రాముఖ్యత కలిగిన ప్రదేశం. ఇది హిందూ మతంలో అత్యంత గౌరవనీయమైన దేవతలలో ఒకరైన శ్రీకృష్ణుడి రాజ్యమని చెబుతారు. ద్వారకాలో కృష్ణుడి జీవితం మరియు పాలన కథ అందరికీ తెలిసినప్పటికీ ఈ పురాతన నగరం చుట్టూ చెప్పలేని అనేక కథలు మరియు ఇతిహాసాలు ఉన్నాయి. పురాణాల ప్రకారం ద్వారక గొప్ప భవనాలు, అందమైన తోటలు మరియు అధునాతన నిర్మాణాలతో కూడిన అద్భుతమైన నగరం. ఇది బంగారం మరియు విలువైన రాళ్లతో చేసిన గోడలు మరియు భవనాలతో కూడిన బంగారు నగరం అని చెప్పబడింది. నగరం చుట్టూ కందకం ఉండేది. దాని ద్వారాలు బంగారం, వెండితో తయారు చేయబడ్డాయి. అయితే కృష్ణ మరణం తర్వాత ఈ నగరం సముద్రంలో మునిగిపోయిందని చెప్పబడింది. ఆధునిక కాలంలో మాత్రమే తిరిగి కనుగొనబడింది. పంతొమ్మిది వందల ఎనభైలలో భారతీయ పురావస్తు శాస్త్రవేత్తలు ద్వారకా తీరంలో నీటి అడుగున శిథిలాలను కనుగొన్నారు. ఇవి పురాతన నగరం యొక్క అవశేషాలు అని నమ్ముతారు. నగరం కింద రహస్య సొరంగాలు మరియు మార్గాలు ఉన్నాయని, ఇవి దాచిన దేవాలయాలు మరియు గదులకు దారితీస్తుందని స్థానికులు పేర్కొన్నారు. సముద్రదేవుడు వరుణ కోపం కారణంగా ప్రతి కొన్ని వేల సంవత్సరాలకు ఒకసారి నాశనం చేయబడి పునర్నిర్మించబడుతుందని శపించబడింది. ద్వారకలో కృష్ణుడి కాలం నుండి దాచిన సంపదలు, కళాఖండాలు ఉన్నాయని, అవి కనుగొనబడటానికి వేచి ఉన్నాయని చాలామంది నమ్ముతారు. ప్రాచీన అధునాతన సాంకేతికత. కొంతమంది పరిశోధకులు పురాతన ద్వారకన్లు అధునాతన సాంకేతిక పరిజ్ఞానం మరియు జ్ఞానాన్ని కలిగి ఉన్నారని సూచిస్తున్నారు. ఇది అటువంటి అద్భుతమైన నగరాన్ని నిర్మించడానికి వీలు కల్పించింది. కొన్ని సిద్ధాంతాలు ద్వారక పౌరాణిక నగరమైన అట్లాంటిస్తో అనుసంధానించబడిందని మరియు రెండు నగరాలు ఉమ్మడి సంస్కృతి మరియు జ్ఞానాన్ని పంచుకున్నాయని ప్రతిపాదించాయి. పురాతన ద్వారకన్ల ఆధ్యాత్మికత మరియు తాత్విక నమ్మకాలను ప్రతిబింబించే పవిత్ర రేఖాగణిత నమూనాలపై నగరం యొక్క నిర్మాణం మరియు లేఅవుట్ ఆధారపడి ఉన్నాయని చెబుతారు. ఖగోళ అమరికలు. నగరంలోని దేవాలయాలు మరియు భవనాలు ఖగోళ వస్తువులు మరియు ఖగోళ సంఘటనలతో సమలేఖనం చేయబడ్డాయి. ఇవి పురాతన ద్వారకన్లు కలిగి ఉన్న ఖగోళ శాస్త్రం యొక్క అధునాతన జ్ఞానాన్ని ప్రదర్శిస్తాయి. కాలం గడిచినప్పటికీ ద్వారక ఒక సజీవ నగరంగా మిగిలిపోయింది. చాలా మంది స్థానికులు కృష్ణుడి అనుచరుల వారసులు అని చెప్పుకుంటూ అతని వారసత్వం మరియు సాంప్రదాయాలను కొనసాగించారు. నేడు ద్వారక ఒక గొప్ప సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక వారసత్వంతో అభివృద్ధి చెందుతున్న నగరం. ఈ నగరం అనేక దేవాలయాలు, సంగ్రహాలయాలు మరియు సాంస్కృతిక సంస్థలకు నిలయంగా ఉంది మరియు అభ్యాసం మరియు ఆధ్యాత్మికతకు ముఖ్యమైన కేంద్రంగా ఉంది. నగరం యొక్క చరిత్ర మరియు పురాణాలు ప్రపంచవ్యాప్తంగా ప్రజలను ప్రేరేపిస్తూ ఆకర్షిస్తూనే ఉన్నాయి. పురాణం మరియు చారిత్రక ప్రాముఖ్యతతో నిండిన మనోహరమైన మరియు సంక్లిష్టమైనది. దాని పురాతన మూలాల నుండి దాని ఆధునిక ప్రాముఖ్యత వరకు ద్వారకా దాని అందం, ఆధ్యాత్మికత మరియు మర్మంతో ప్రపంచవ్యాప్తంగా ప్రజలను ప్రేరేపించే అద్భుతం మరియు విస్మయం కలిగిన నగరంగా మిగిలిపోయింది. సో చూశారు కదా ద్వారకా నగరం గురించి. మీకు మా వీడియో చూసిన తర్వాత ఏమనిపించిందో మీ ఒపీనియన్స్ మాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. And like, share, comment and subscribe.